Welcome back to Amma real estate. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక ప్రాపర్టీని మేము ముందుకైతే తీసుకురావడం జరిగింది. ఈ ప్రాపర్టీ పశ్చిమ గోదావరి జిల్లా లిఖితపూడి నుంచి అయితే సేల్కి అయితే వచ్చిందండి. ఇది రోడ్డు పక్కన బిట్ అండి, మంచి డిమాండ్ ఉన్న బిట్ అండి. ఇది రోడ్డు పక్కనే ఉంటుంది. ఇది మనకి ఇక్కడ నుంచి భీమవరం వెళ్ళిపోతుందండి ఈ రూటు. మళ్ళీ వెనక్కి వెళ్తే నరసాపురం అండి. సో ఇది 8 సెంట్లు 16 కొబ్బరి చెట్లు అయితే ఉన్నాయండి. మీలో ఇంట్రెస్ట్ గలవారు కింద నెంబర్ అయితే కాంటాక్ట్ చేయండి. ఈ మధ్య వీడియోస్ పెట్టకపోవడానికి రీజన్ ఏంటంటే అండి, మనం వీడియోస్ పెడుతున్నాం, చాలామంది ట్రేస్ అవుట్ చేసి వెళ్తున్నారు, ఓనర్స్ని కలుస్తున్నారు, వాళ్ళేమో మాకు కాల్ చేసి అండ్ మీకు చెప్తున్న మీ నెంబర్ ఇస్తున్నారు కదా, మళ్ళీ మమ్మల్ని డిస్టర్బ్ చేస్తున్నారండి. అంటే చాలామంది కొనరు కానీ చాలామంది డిస్టర్బ్ చేస్తున్నారు అనేసి అంటున్నారు ఓనర్స్. మా ఛానల్ వేసింది మీరు డైరెక్ట్ అవ్వకండి, మా ద్వారానే రండి, మంచి రేటుకి ఇప్పించడం అయితే జరుగుతుంది. చాలామంది అలా వెళ్ళటం వల్ల మేము లీగల్ యాక్షన్ కూడా తీసుకోవడం అయితే జరిగింది. సో మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే కింద నెంబర్ని కాంటాక్ట్ చేసి రావచ్చు. డైరెక్ట్ ఓనర్ దగ్గర కూర్చోబెట్టి మీకు కొనిపెట్టడం అయితే జరుగుతుంది. మనకి ఇందులో 16 కొబ్బరి చెట్లు ఉన్నాయండి. రోడ్డు పక్కనే ఉత్తరం రోడ్డు అండి. ఇది మంచి బెట్టు, పెట్టుబడి అయితే ఏమి లేదండి. రాళ్ళు అవి వేసి నీట్గా ఉంచారు మొక్క అయితే, ఎదర చిన్న గేటు కింద పెట్టి. సో మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే కింద నెంబర్ని కాంటాక్ట్ చేయండి. సెంట్ వచ్చేసరికి 6 lakhsగా చెప్తున్నారు. ఎవరైనా క్యాష్ పార్టీ ఉంటే చాలా తక్కువ ధరకి ఇచ్చేటట్టు ఉన్నారు వీళ్ళు, వారికి డబ్బు అవసరము. సో మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే కింద నెంబర్ కాంటాక్ట్ చేయండి. 8 సెంట్లు సెంట్ వచ్చేసరికి 6 లక్షలుగా చెప్తున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి.